ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన తాగునీరు, మంచి ఆహారం ఎంత అవసరమో మన చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం కూడా అంతే ముఖ్యమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడే స్వచ్ఛాంధ్ర సాధ్యమవుతుందని, స్వచ్ఛాంధ్ర ద్వారానే స్వర్ణాంధ్ర సాకారం అవుతుందని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షిస్తున్నారని తెలిపారు. రావులపాలెం క్యాంప్ కార్యాలయం వద్ద బుధవారం స్వచ్ఛాంధ్ర పురస్కార గ్రహీతలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఉత్తమ స్వచ్ఛ పంచాయతీగా రాష్ట్ర స్థాయి పురస్కారం అందుకున్న లొల్ల సర్పంచ్ కాయల జగన్నాథం, కెఎస్ కృష్ణమాచార్యులు, రావులపాలెం డిపో మేనేజర్ వైవివిఎన్ కుమార్లను, జిల్లా స్థాయిలో పురస్కారాలు అందుకున్న కొత్తపేట MPDO Naresh Kumar, Kothapeta CHC doctor G Durgaprasad, Gopalapuram government homeo dispensary doctor Alugula Ravi Rajasekhar, Avanthi frozen fruits తరపున చిదంబరం, ఈతకోట ఎన్ఎఫ్సిఎల్ ఇండస్ట్రీ నుంచి భారతీ కుమార్, మడికి ఎంపీపీ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు సిహెచ్ సుహాసినీరాణి, ఆలమూరు జీహెచ్ఎస్ బి అప్పాజీ, జొన్నాడ అంగన్వాడీ కార్యకర్త గెద్దాడ ఆదిలక్ష్మి. ఈ ఏడాది 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 600కు మార్క్ ఈ ఏడాది 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 600 మార్కులకు 596 మార్కులు సాధించిన కలవచర్లకు చెందిన విద్యార్థి పి మోహన్ కృష్ణ, విద్యార్థి సోదరి 590 మార్కులు సాధించిన కావ్యశ్రీ దుర్గలను ఎమ్మెల్యే బండారు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, ముదునూరి వెంకటరాజు, గబ్బర్ సింగ్, గుత్తుల రాంబాబు, కేతా శ్రీను, ఈదల సత్యనారాయణమూర్తి, కొప్పిశెట్టి ప్రసాద్, గనిశెట్టి వీరేష్, కుషంపూడి రామకృష్ణరాజు, వెచ్చ అనిల్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Thank you. తర్వాత స్వచ్ఛ school government high school Alamuru వారు అప్పాజీ గారు ఇప్పుడు వచ్చారా? కూర్చోండి ఒక నిమిషం. ఎంఈఓ కమా హెచ్ఎం కూర్చోండి. అప్పాజీ గారు ఒక చైర్ అమ్మా, ఇలా ఈ పక్క తిప్పండి, కూర్చోండి. మేము వస్తాను, వచ్చి మళ్ళీ సత్కరిస్తాను. అప్పాజీ గారు కూడా వారు ఎంపిక అయ్యారు. అంటే గవర్నమెంట్ హై స్కూల్ విభాగంలో ఆలమూరు హై స్కూల్ ఎంపిక కావడం, ఆ స్కూల్ అభివృద్ధి కూడా వారు పాటుపడుతూ అక్కడ కూడా పరిశుభ్రమైన వాతావరణం తీసి వారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఇక రవాణా రంగంలో డిపో మేనేజర్గా రావులపాలెం డిపోని తీర్చిదిద్దడంలో స్టేట్ ఫస్ట్ వచ్చింది వీళ్ళకి. మరి C6 వచ్చాక ఈపీక్యూ రైజ్ చేయడంలో 130% గుర్రనాయుడు మన ఆరమ్మ మనకి ఎండి అప్పుడు కొత్తపేట నుంచి 136, 136% ఆ ఈపీకి మా ఈపీకి వచ్చిందంటే లేడీ అంటే 100 మంది 100% అంటే ఉందా, కానీ 136% వాళ్ళ డిపోలో రవాణా జరిగిందంటే మహిళలు, వాడపల్లి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఒత్తిడి, ఇవన్నీ కూడా వెరసి బ్రహ్మాండమైనటువంటి సేవలు రావులపాలెం డిపో స్టేట్లో ఫస్ట్ వచ్చినందుకు, పరిశుభ్రమైన వాతావరణం తయారు చేస్తున్నందుకు వారు కృషి చేస్తున్న వారికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన గర్వపడే మన పిల్లలు కలవచర్ల పి మోహన్ కృష్ణ 10th class మన జరిగిన పరీక్షల్లో 590, 600కు గాను 596 మార్కులు సాధించి ఫస్ట్ ప్లేస్, జిల్లా మొట్టమొదటి స్థానం. మొన్న నేను అమలాపురంలో కార్యక్రమానికి వెళ్తే ఈయన అభినందించారు. అక్కడ దొరరాజు గారు అని ఆలివ్ స్వీట్స్ ఆయన 1 లక్ష రూపాయలు గిఫ్ట్ ఇచ్చారు. నేను నా చేతి మీద ఇప్పించారు అమలాపురంలో. ఇప్పించినప్పుడు అక్కడికి వెళ్తే బాబుని అడిగితే ఆయన ఇంకొక 4 మార్కుల దగ్గర 600 కూడా కొట్టేసేవాడని అనుకున్నాం. అది మంచి రిజల్ట్ సాధించి భవిష్యత్తులో మన ప్రాంతానికి ఒక ఉన్నతమైన సేవలు అందించేలా మంచి స్థానంలో, మంచి పొజిషన్లోకి మన బాబు కుమార్, మన మోహన్ కృష్ణ వెళ్ళాలని కోరుకుంటూ, ఆశీర్వదిస్తూ, అభినందనలు గట్టిగా తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా ఒక అమ్మాయి, అమ్మాయి కూడా తక్కువ కదని, అమ్మాయి మన కావ్య శ్రీదుర్గ 10th క్లాస్లో 590 మార్కులు, అదే ఊరు కలవచర్ల. పైగా వీరి అక్కగారు, అన్న, ఆ చెల్లిలా? చెల్లెలమ్మను, అన్న 596 అంటే నేనేం తక్కువని చెల్లి 590 మార్కులు తెచ్చుకుంది. ఇద్దరు కూడా బాగా కష్టపడి చదివారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా రమ్మనమ్మా, మీరే కదా, మీ అమ్మాయి కదా. ఐదు సబ్జెక్టులు 100లు వచ్చాయి. 100, 100, 100, ఐదు సబ్జెక్ట్. ఒక సబ్జెక్టులో కొంత తగ్గడం వల్ల తగ్గిన తప్ప బాగా సాధించింది అమ్మాయి. వీరిద్దరు కూడా మంచి పొజిషన్లో మనం చూడాలి. ఇదే కంటిన్యూ చేసి ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను.